నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. తక్కువ టైంలో తక్కువ గ్యాస్తో వంట చేసుకోవాలంటే ఫస్ట్ వాడేది ప్రెషర్ కుక్కర్. కుక్కర్లో రైసు, దుంపలు, పప్పు, ఇంకా ఎగ్స్ ఇవన్నీ వండుకుంటాం. తక్కువ టైంలో వంట అయిపోతుందని. అయితే కుక్కర్లో వండుకునేటప్పుడు కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోకపోతే కుక్కర్లో పెట్టుకున్నవి రైస్ కానీ పప్పు కానీ పొంగిపోవటం, లీక్ అవ్వటం ఇది ఒక ఇబ్బంది. ఈ ఇబ్బంది ఏది లేకుండా ఇంకా మంచి మంచి టిప్స్ అన్నమాట కుక్కర్లో వంట చేసుకోవటానికి. ఇప్పుడు ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. కుక్కర్లో బఠానీలు, శనగలు, శనక్కాయలు ఏవి వండుకున్నా ఆవిరిపోయిన తర్వాత ఇవి వడకట్టుకుంటాం. నీళ్లు ఉంటాయి కదా, ఈ నీళ్ళన్నీ స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకుంటాము. ఇలాంటి స్ట్రైనరు వాడకుండానే వడగట్టుకోవచ్చు. ఆవిరిపోయిన తర్వాత మూత తీసేసి గ్యాస్ కట్ ఉంటుంది కదా మూతకి, ఈ గ్యాస్ కట్ తీసేసి మళ్ళీ మూత పెట్టుకొని డైరెక్ట్గా సింకులోనే వార్చుకోవచ్చు. గ్యాస్ కట్టు ఉంటే నీళ్లు బయటికి రావు, కానీ గ్యాస్ కట్టు తీసేస్తే నీళ్ళన్నీ వచ్చేస్తాయి బయటికి, లోపల కొంచెం కూడా ఉండవు. కాసేపు ఇలా వార్చుకుంటే చాలు. మనము స్ట్రైనర్ ఎందుకు వాడేది? నీళ్లు శుభ్రంగా కొంచెం కూడా లేకుండా వార్చుకోవటానికి. ఇలా వార్చుకున్నా చాలు, లోపల కొంచెం కూడా నీళ్లు ఉండవు. ఈ రెండు కడిగేసుకుంటే చాలు, ఎక్కువ గిన్నెలు మళ్ళీ పట్టవు, కడుక్కునే పని లేకుండా. వార్చుకున్న తర్వాత ఇలాగే వంటల్లో వేసుకోవచ్చు, కర్రీస్ ఏమైనా చేసుకుంటే. లేదంటే గుగ్గిళ్ళకి తాలింపు వేసుకుంటాం కదా, తాలింపు వేసుకున్న తర్వాత డైరెక్ట్గా తాలింపులో ఇలా వార్చుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు రెండవ టిప్ ఏంటో చూద్దాం. కుక్కర్లో పప్పు, రైసు ఏవి వండుకున్నా స్టవ్ కట్టేసిన తర్వాత కొద్దిగా ప్రెషర్ ఉంటుంది. ఈ ప్రెషర్ పోయేంత వరకు ఉండి తర్వాత మూత తీసి మనం పప్పు ఇవన్నీ తాలింపు వేసుకుంటాం. ఒక్కొక్కసారి ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు అర్జెంటుగా వంట చేసుకోవాలన్నా, కుక్కర్లో వండుకున్నవి ఏవైనా త్వరగా తీసుకోవాలన్నా ఈ వేడి తగ్గటానికి వాటర్ ట్యాప్ కింద కొద్దిగా ఇలా పెట్టుకుంటే చాలు. కుక్కర్ని కాసేపు ఇలా పెట్టుకుంటే ప్రెషర్ తగ్గుతుంది, వేడి తగ్గి ప్రెషర్ తగ్గుతుంది, మూత తీసుకోవచ్చు. ఎప్పుడైనా అర్జెంటుగా అవసరమైనప్పుడు వంట చేసుకోవటానికి, వంట త్వరగా కావాలంటే ఇలా చేసుకోవచ్చు కుక్కర్ వాడుకునేటప్పుడు. ఇప్పుడు మూడవ టిప్ ఏంటో చూద్దాం. కుక్కర్లో శనక్కాయలు, రాజ్మా, దుంపలు, కోడిగుడ్లు, ఆకుకూరలు, పప్పు ఏవి వండుకున్నా సరే నీళ్లు ఎన్ని కావాలో అన్నే పోసుకోవాలి. ఎక్కువ నీళ్ళు అస్సలు పోసుకోకూడదు. ఎక్కువ నీళ్లు పోసుకుంటే ఇది వేడెక్కడానికి గ్యాస్ ఖర్చు ఎక్కువ, పైగా పొంగి స్టవ్ మీద పడి అదంతా శుభ్రం చేసుకోవాలి, అదొక పని. అసలు మనం కుక్కర్ ఎందుకు వాడేది? గ్యాస్ ఆదా చేసుకోవటానికి, వంట త్వరగా చేసుకోవటానికి. అందుకని వండుకునేవి ఏవైనా సరే నీళ్లు ఎన్ని కావాలో అన్ని చూసుకుని పోసుకుంటే చాలు కుక్కర్ వాడుకునేటప్పుడు. ఇప్పుడు నాలుగవ టిప్ ఏంటో చూద్దాం. పప్పు వండుకోవాలంటే కందిపప్పు శుభ్రంగా కడిగి కాసేపు నానబెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటాం పొంగకుండా. ఇంకా కావాలంటే ఒక చెంచా కూడా వేసుకుంటాం పొంగకుండా ఉడికించుకోవచ్చని. కానీ ఒక్కొక్కసారి పొంగిపోతుంటుంది, పొంగి స్టవ్ మీద పడి అదంతా మళ్ళీ శుభ్రం చేసుకోవాలి. పప్పులు కూడా కొన్ని మారిపోతుంటాయి కదా, రకరకాల పప్పులు కొన్ని బాగా పొంగుతాయి అన్నమాట. మనం కుక్కర్లో ఆయిల్ వేసుకున్నా చెంచా వేసుకున్నాం.
అందుకని అసలు పప్పు పొంగకుండా ఉండాలంటే పప్పు కడిగిన తర్వాత కాసేపు నానబెట్టి అందులో కొంచెము పసుపు నూనె వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక నిమిషం పాటు అలాగే హైలో పెట్టుకుంటే ఆ పొంగంతా కూడా పైకి వస్తుంది. పప్పులో ఉన్న వాటర్ పైకి అదంతా కూడా వస్తుందన్నమాట. అప్పుడు ఒక చెంచాతోటి ఇట్లా పై పైన ఉన్నది మొత్తం తీసుకోవాలి. వాటర్ తీయకుండా ఇలా పైన పొంగు ఉంటుంది కదా, ఈ పొంగంతా తీసుకోవాలి. ఒక్క నిమిషం ఉంచుకుంటే చాలు. హైలో పెట్టుకొని పొంగంతా పైకి వస్తుంది. ఇలా పైది మొత్తం తీసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకొని ఇంకా కొద్దిగా ఏమైనా పొంగులాగా ఉంటే అదంతా కొద్దిగా తీసుకుంటే చాలు. పప్పు పొంగిపోయి స్టవ్ మీద పడి స్టవ్ అంతా క్లీన్ చేసుకునే పని లేకుండా ఒక్క నిమిషం ఇలా చేసుకుంటే చాలు. పప్పు త్వరగా ఉడుకుతుంది, అసలు పొంగదు. పప్పులో టమాటా ఏదైనా ఆకుకూర పెట్టుకున్నప్పుడు ఏం పొంగదు, కానీ ముద్దపప్పు చేసుకునేటప్పుడు ఆయిల్ వేసుకున్నా చెంచా వేసుకున్నా పొంగి పైకి వస్తూ ఉంటుంది. అసలు పొంగకుండా ఉండాలంటే ముందు కాసేపు ఇలా చేసుకుని తర్వాత ఉడికించుకుంటే అసలు పొంగదు, పప్పు కూడా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు ఐదవ టిప్ ఏంటో చూద్దాం. కుక్కర్లో పప్పు సాంబార్ వండుకునేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇంకా పొంగిపోతుందేమో, పొంగి అంతా స్టవ్ మీద పడి ఇదంతా శుభ్రం చేసుకోవాలి. ఈ పనంతా ఎలా అనుకోకుండా కుక్కర్ మూత పెట్టిన తర్వాత మూత పైన ఒక టిష్యూ పేపర్ వేసుకుంటే చాలు. టిష్యూ పేపర్లో వేసుకోవచ్చు, లేకపోతే క్లాత్ కట్ చేసుకుని చిన్న ముక్క ఆ క్లాత్ ఇలా వేసుకున్నా చాలు. క్లాత్ వేసుకోవాలంటే మధ్యలో చిన్న హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టుకుని క్లాత్ వేసుకుంటే ఏదైనా పొంగినా సరే అదంతా కూడా ఈ టిష్యూ పేపర్ వేసుకుంటే ఈ పేపర్ పీల్చుకుంటుంది. క్లాత్ వేసుకున్నా అంతే, క్లాత్ పీల్చుకుంటుంది. స్టవ్ మీద అస్సలు పడదు. ఏదైనా ఉంటే లిడ్ మీదే ఉంటుంది, కిందకి అస్సలు పడదు అనమాట. స్టవ్ మీద స్టవ్ శుభ్రం చేసుకునే పని ఉండదు. టిష్యూ పేపర్ అయితే తీసేసి పడేసుకోవచ్చు. క్లాత్ అయితే శుభ్రంగా వాష్ చేసుకుని మళ్ళీ వాడుకోవచ్చు. కుక్కర్లో సాంబార్ పెట్టుకుంటే పొంగిపోతుందేమో అనుకుంటారు, కానీ అస్సలు పొంగదు. తక్కువ టైంలో చేసుకోవచ్చు, గ్యాస్ కూడా సేవ్ చేసుకోవచ్చు. మీకు పొంగుతుందేమో అని అనిపిస్తే టిష్యూ పేపరు లేకపోతే క్లాత్ వేసుకుంటే ఏదన్నా పొంగినా కూడా అంతా ఈ క్లాత్ పీల్చుకుంటుంది, స్టవ్ మీద అస్సలు పడదు. ఇప్పుడు ఆరవ టిప్ ఏంటో చూద్దాం. కుక్కర్లో రైస్ వండుకోవాలంటే డైరెక్ట్గా బియ్యాన్ని కుక్కర్లో కడగకుండా ముందు ఒక గిన్నెలో కడిగి పెట్టుకోవాలి. వండుకునే ముందు కుక్కర్ లోపల కొద్దిగా ఆయిల్ వేసుకుని కుక్కర్ లోపలంతా కూడా అప్లై చేసుకోవాలి. మీకు ఆయిల్ నచ్చకపోతే కొద్దిగా నెయ్యి వేసుకుని మొత్తం అప్లై చేసుకుంటే అన్నము మంచి వాసన వస్తుంది. కొంతమందికి నూనె నచ్చకపోవచ్చు, కొంచెము నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత రైస్ మొత్తము ఈ కుక్కర్లో వేసేసి ఉడికించుకుంటే చాలు. ఇలా ఉడికించుకుంటే కుక్కర్ లోపల అన్నము పొడి పొడిలాడుతూ ఉంటుంది. కుక్కర్ అడుగున కొంచెం కూడా అంటుకోదు. మనకి కడుక్కోవటానికి ఎక్కువ శ్రమ లేకుండా అంటుకుపోకుండా ఉంటుందన్నమాట. రోజువారీ ఇలా చేసుకోవచ్చు. లేదంటే మనం ప్రత్యేకంగా పులిహోర చేసుకున్నప్పుడు కొద్దిగా రైస్ ఎక్కువ వండుకుంటూ ఉంటాం కదా, అప్పుడు ఎక్కువ పొడి పొడిలాడుతూ అంటుకుపోకుండా ఉండాలంటే కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని, లేకపోతే నూనె ఏదైనా సరే అప్లై చేసుకుని తర్వాత రైస్ వండుకుంటే అన్నం పొడి పొడిగా ఉంటుంది. కుక్కర్ అడుగున కొంచెం కూడా అంటుకోదు. ఇలా బోర్లించగానే మొత్తం ప్లేట్లోకి వచ్చేస్తుంది. కుక్కర్కి కొంచెం కూడా అంటుకోకుండా మొత్తం వచ్చేస్తుంది. వాటర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని వండుకున్న అన్నం పొడి పొడిగా ఉంటుంది. కానీ ఇలా చేసుకుంటే వండుకునే ముందు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని అన్నము పొడి పొడిగా ఉంటుంది. కుక్కర్ అడుగున కొంచెం కూడా అంటుకోదు. కుక్కర్ని కూడా ఎక్కువసేపు రుద్దే పని లేకుండా త్వరగా శుభ్రం చేసుకోవచ్చు. ఇప్పుడు ఏడవ టిప్ ఏంటో చూద్దాం. కుక్కర్ గ్యాస్ కట్టు లూజ్గా ఉంటే లిడ్ పెట్టుకున్నప్పుడు కుక్కర్లో ఏమైనా వండుకుంటే కుక్కర్లో నుంచి నీళ్లు లీక్ అవ్వటము, ఒక్కొక్కసారి పొంగిపోవటము ఇలా జరుగుతూ ఉంటుంది. గ్యాస్ కట్ ఎక్కువగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాము, ఎక్కువ రోజులు పాడైపోకుండా వాడుకోవచ్చని. ప్రతిసారి కుదరకపోవచ్చు, మర్చిపోతూ ఉంటాం. అందుకని కుక్కరు గ్యాస్ కట్టు వాడుకునేటప్పుడు ఇలా కొద్దిగా లాగాలి. ఇట్లా రౌండ్గా లాగి గ్యాస్ కట్టు తర్వాత మూతకు పెట్టుకుని కుక్కర్ పెట్టుకుంటే కొంచెం కూడా లూజ్ అవ్వదు, వాటర్ కూడా లీక్ అవ్వదు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా కుక్కర్ గ్యాస్ కట్టు వాడుకునేటప్పుడు ఇలా చేసుకుంటే చాలు. ఇప్పుడు ఎనిమిదవ టిప్ ఏంటో చూద్దాం. కుక్కర్ విజిల్ పెట్టుకునే పాయింట్ నీట్గా లేకపోతే కుక్కర్లో ఏది వండుకున్నా, పప్పు ఏది పెట్టుకున్నా సరే మొత్తం పొంగొస్తూ ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా ఇక్కడ శుభ్రంగా ఉంచుకోవాలి. మనము పప్పు రకరకాలు వండుకుంటూ ఉంటాం కదా, ఏదో ఒకటి చుట్టూ కూడా అంతా కూడా కొంచెం పట్టేస్తూ ఉంటుంది. మనం రోజు శుభ్రంగా క్లీన్ చేసుకున్నా సరే కొద్దిగా ఉంటుంది. అప్పుడప్పుడు కొంచెము డీప్గా క్లీన్ చేసుకుంటే ఇక్కడ అంతా కూడా నీట్గా ఉండి మనం విజిల్ పెట్టుకున్నా పొంగిపోకుండా వండుకోవచ్చు. దీన్ని శుభ్రం చేసుకోవడానికి కొంచెం బేకింగ్ సోడా తీసుకొని ఈ హోల్ లోపల వేసేసుకొని దానిపైన కొద్దిగా నిమ్మరసం వేసి రెండు నిమిషాలు వదిలేసేయాలి. అలాగే తర్వాత నిమ్మ చెక్కతోటి మొత్తం స్క్రబ్ చేసుకుంటే చాలు. పైన లోపల ఇలా ఈ రెండు పాయింట్ల వద్ద కొద్దిగా స్క్రబ్ చేసుకుంటే చుట్టూ ఏదన్నా పట్టింది ఉంటే అదంతా వచ్చేస్తుంది. మనం రోజు క్లీన్ చేసుకున్నా కొద్దిగా పట్టేసి ఉంటుంది, అదంతా రావటానికి ఇలా క్లీన్ చేసుకుంటే చాలు. తర్వాత ఈ హోల్స్ లోపల కొంచెము ఇరుక్కుని ఉంటుంది లోపల, ఇదంతా తీసుకోవటానికి ఈ టూత్ పిక్ తోటి ఈజీగా తీసుకోవచ్చు. మనము పప్పు ఇవన్నీ వండుకున్నప్పుడు కొద్దిగా లోపల ఇరుక్కొని అది కొంచెము బ్యాక్టీరియాలా కూడా పేరుకుంటుంది. అప్పుడప్పుడు డీప్గా క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ మనకి పొంగకుండా వంట చేసుకోవాలన్నా లేకపోతే హెల్త్ పరంగా కూడా అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటేనే మనం కుక్కర్ వాడుకోగలము. ఇలా అప్పుడప్పుడు పది రోజులకో వారానికో ఒకసారి చేసుకుంటే పప్పు, సాంబారు ఇంకా రైసు ఏది వండుకున్నా సరే కుక్కర్ పెట్టుకున్నప్పుడు పొంగకుండా వండుకోవచ్చు. కుక్కర్ కూడా శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు తొమ్మిదవ టిప్ ఏంటో చూద్దాం. కుక్కర్ విజిల్స్ కూడా ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. పప్పు అన్నీ వండుకుంటూ ఉంటాం కదా కుక్కర్లో, ఏదైనా పొంగినప్పుడు ఆ పొంగింది కొద్దిగా ఈ విజిల్ లోపలే ఉంటుంది. ఇదంతా శుభ్రం చేసుకోకపోతే మళ్ళీ విజిల్ పెట్టుకున్నప్పుడు అసలు విజిల్ రాదన్నమాట. అందుకని ఇవి కూడా అప్పుడప్పుడు డీప్గా శుభ్రం చేసుకోవాలి. ఇవి క్లీన్ చేసుకోవటానికి కొంచెము నీళ్లు తీసుకోవాలి. చన్నీళ్ళు తీసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా వేడి చేసుకొని వేడి నీళ్ళు తీసుకోవచ్చు. వేడి నీళ్ళు అయితే ఇంకా మంచిది. తర్వాత ఇందులో కొద్దిగా బేకింగ్ సోడా, కొంచెము డిష్ వాష్ లిక్విడ్, ఈ రెండు కలుపుకొని ఇందులో కుక్కర్ విజిల్స్ కాసేపు నానబెట్టుకోవాలి. పావు గంట ఉంచుకోవచ్చు, టైం ఎక్కువగా ఉంటే అరగంట కూడా ఉంచుకోవచ్చు. తర్వాత ఒక పాత బ్రష్ తీసుకొని కుక్కర్ విజిల్స్ మొత్తం స్క్రబ్ చేసుకోవాలి. వీటికి పైన ఇలా అంతా కూడా కొంచెము పట్టేస్తుంది అనమాట. మనం కుక్కర్ పెట్టుకున్నప్పుడు పొంగుతుంది కదా, అదంతా కూడా లోపల పేరుకుంటుంది.
మనం కుక్కర్ విజిల్ తీయగానే పక్కన పెట్టేస్తాం, ప్రతిరోజు ఓపెన్ చేసి అంతా శుభ్రం చేసుకోము. ఇలా అప్పుడప్పుడు కూడా చేసుకోకపోతే కుక్కర్ విజిల్స్ మనం పెట్టుకున్నప్పుడు పొంగిపోతుంటాయి అన్నమాట. ఇలా అప్పుడప్పుడు చేసుకుంటే లోపల ఏది ఉండదు, అడ్డం లేకుండా ఉంటుంది విజిల్ రావటానికి. విజిల్స్ బాగుంటాయి. వంట చేసుకునేటప్పుడు పప్పు, సాంబారు, రైస్ ఏది వండుకున్నా అసలు పొంగకుండా వండుకోవచ్చు. కుక్కరు నీటుగా ఉంటుంది, స్టవ్ నీటుగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే చాలు, వారానికో పది రోజులకో ఒకసారి. ఇప్పుడు పదవ టిప్ ఏంటో చూద్దాం. కుక్కర్ హ్యాండిల్ లూజ్ అయిందంటే వాడగా వాడగా కొద్ది రోజులకి హ్యాండిల్ ఊడొచ్చేస్తుంది. టైట్గా మళ్ళీ మనం పెట్టుకున్నా సరే మళ్ళీ కొద్ది రోజులకి ఇలాగే ఊడొచ్చేస్తుంది. ఎన్నిసార్లు టైట్ చేసినా అంతే, మళ్ళీ మళ్ళీ కుక్కర్ హ్యాండిల్ ఊడకుండా ఉండాలంటే ఇంట్లో ఇలాంటి స్టీలు స్క్రబ్బర్లు ఉంటాయి కదా, గిన్నెలు తోముకోవడానికి వాడుకునే స్టీల్ స్క్రబ్బర్లు. దీని తీగ కొంచెము సన్నగా ఉంటుందన్నమాట. కొద్దిగా కట్ చేసుకోవాలి. ఈ తీగ కట్ చేసుకుని హ్యాండిల్ స్క్రూకి చుట్టుకోవాలి. మరి ఎక్కువగా చుట్టుకోకూడదు, మందం అవుతుంది. సరిపోను చుట్టుకోవాలి. ఒక్క వరుస చుట్టుకుంటే చాలు. ఈ తీగ చుట్టుకోవచ్చు, లేకపోతే వాటర్ ట్యాపులకి వేసే టేప్ ఉంటుంది, కొంచెము పల్చగా గమ్లాగా ఉంటుందన్నమాట. అది వేసుకున్నా సరే హ్యాండిల్ ఊడకుండా ఉంటుంది. ఇది వేసుకోవచ్చు, లేకపోతే అది కూడా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా సరే టైట్గా ఉంటుంది, ఊడిపోకుండా సంవత్సరాల పాటు వాడుకోవచ్చు. మీరు తీస్తే కానీ మళ్ళీ కుక్కర్ హ్యాండిల్ ఊడదు, అంత గట్టిగా పట్టేస్తుంది. కుక్కర్ హ్యాండిల్ ఏదైనా ఊడిపోయింది ఉంటే ఇలా చేసుకోండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇలా ఈ టిప్స్తో కుక్కర్లో వాడుకుంటే మీరు కుక్కర్లో ఏవి వండుకున్నా, పప్పు, సాంబార్ ఏవి చేసుకున్నా సరే పొంగిపోకుండా, లీక్ అవ్వకుండా వండుకోవచ్చు. ఇవన్నీ అందరికీ అవసరమే. తప్పకుండా మీరు ఇలా చేసుకొని మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.